అందరికీ నమస్కారము. shatamanamannadile అనే ఒక అద్భుతమైన పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే రెండో సంగీతంలో strings అంటే ఒక సితార్ మీద ఒక లూప్ వస్తుంది. ఆ లూప్ అవుతుండగా దాని మీద strings వస్తాయి. అది కొంత చెప్పి అక్కడ ఆపేశాను. దానికి సంబంధించిన కార్డ్స్ కూడా చెప్పేశాను. ఇప్పుడు ఆ strings కొనసాగుతుంది అనమాట, అక్కడ నుంచి చెప్పాలి. సో ఒకసారి స్కేలు, రాగం, మెట్లు. అయితే నేను మొదటి భాగంలో చెప్పినట్టుగా ఇక్కడి నుంచి మనకి ఎక్కువ keeravaani రాగం బాగా ప్లస్ minor scale ఛాయలు విపరీతంగా కనబడతాయి. మళ్ళీ చరణానికి వెళ్ళినప్పుడు లేదా ఆఖరి పల్లవికి వచ్చినప్పుడే మళ్ళీ goureemanoahari టచెస్ కనబడతాయి. సో ఇక్కడి నుంచి ఎక్కువ మనకి డెబ్భై శాతం keeravaani minor scale అట్లా అనుకోండి. సో ఆ strings ఎట్లా అంటే గ రి మ ప మ ద అక్కడ దాకా చెప్పాను. దాని తర్వాత కొనసాగింపు ఏంటంటే బ ద ని, ప్యూర్లీ keeravaani notes. So గ రి మ ప ద ని స అంతే కదా, మొత్తం అంతా keeravaani. ఒకే ఒక స్వరం తేడా ఈ రెండు రాగాలకి, దా. సో అయిపోయిందా? అయితే ఏం చేశారంటే ఈ రెండో సంగీతం ఈ చివరికి వచ్చేసిందా, ఇక్కడ మనకి కార్డ్స్ కూడా కనపడతాయి చాలా క్లియర్గా. ఈ పాదాని అన్నప్పుడు దా అనే స్వరానికి ఒక కార్డు, నీ అనే స్వరానికి ఒక కార్డు. ఫస్ట్ ఏమో ఈ డిమినిష్డ్, తర్వాత ఏ మేజర్, అట్లా కనబడుతుంది. దీని తర్వాత కేవలం కార్డ్స్ మీదే రెండో సంగీతం కొనసాగుతుంది. రెండో సంగీతంలో ఇది ఆఖరి ఫ్రేజ్, chorus లేదా ఒక సింత్ అనుకోవచ్చు, దాని మీద కార్డ్స్ ఇచ్చారు. ఎట్లా అంటే అంటే D minor A seventh, D minor A seventh రెండు సార్లు, తర్వాత డి మైనర్ ఈ డిమినిష్డ్, మళ్ళీ డి మైనర్. సో ఇట్లా దీంతో రెండో సంగీతం పూర్తవుతుంది. అంతే. ఇక్కడి నుంచి చరణం సాధనా సర్గం గారు మొదలు పెడతారు.
రి రి మ గ రి స స రి ని స రి రి ప ప ప ద ని ప ద మ ప గ రి మ గ రి స స
ఇక్కడ చూస్తే మనకి మళ్ళీ minor scale చెప్పాను కదా, minor scale touch, the the one నీ వన్ the ని ప ద మ ప గ మ. ఇక్కడ కూడా ఏం చేశారంటే ఈ ఫ్రేజ్కి వెనకాల కార్డ్స్ వస్తుంటాయి, లైన్కి లైన్కి మధ్యలో కూడా చాలా స్పష్టంగా కార్డ్స్ వినపడతాయి. సో కార్డ్స్ చెప్తాను. సో ఫస్ట్ ఎలాగో డి మైనర్,
న న న ని న న
ఏ మేజర్,
న న న
తర్వాత ఏంటంటే ఎఫ్ మేజర్, బి డిమినిష్డ్, అలాగే B flat major seventh, A seventh, మళ్ళీ డి మైనర్. ఇది భలే పెట్టారంటే చరణంలో ఆ లైన్తో పాటుగానే కార్డ్స్ వస్తాయి, మనకి గ్యాప్లో స్పష్టంగా కార్డ్స్ వినపడతాయి. సో హరిహరన్ గారు మళ్ళీ ఇదే పాడతారు, బట్ చిన్న తేడా
రి రి మ గ రి గ రి స స రి గ రి స స
కాకుండా అని మొదలు పెడతారు, అంతే, అదొకటే చిన్న తేడా. మళ్ళీ సాధన సర్గం గారు పాడతారు. ఈ హరిహరన్ గారు పాడినప్పుడు కూడా మళ్ళీ అవే కార్డ్స్ అవన్నీ రిపీట్ అవుతాయి. ఇది D minor, A, F major, B diminished, B flat major seventh, A seventh, మళ్ళీ డి మైనర్. ఇప్పుడు మళ్ళీ సాధన సర్గం గారు తర్వాత లైన్ ప మ గ మ ప ప మ రి మ ప ప మ గ మ ప ప స ని స ని స స ప. ఇక్కడ గమప అన్నప్పుడు డి మైనర్, రిమప అన్నప్పుడు ఏ సెవెంత్. నోట్ చేసుకున్నారు కదా, ఆ కార్డ్ల నోట్స్ మీదే అల్లినటువంటి ఫ్రేజ్ అనమాట ఇది. సేమ్ ఇదే మళ్ళీ హరిహరన్ గారు కూడా పాడతారు. చివరిలో మొత్తం అంతా వాయిస్తాను, ఇప్పుడు బిట్ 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 చెప్తున్నాను. ఇక చరణంలో ఆఖరి లైన్ మళ్ళీ సాధన సర్గం గారు ద మ మ మ ప మ ప ప గ గ గ దాటు వచ్చింది. సో దాటు వచ్చిన వెంటనే మళ్ళీ మనని goureemanoahari వైపు తీసుకెళ్తున్నారు కంపోజర్.
రి గ రి గ రి గ రి గ స.
స రి స రి
ఓకేనా? ఈ రి గ సారి అన్నది మనకి మైనర్ నైన్త్ యొక్క ఫీల్ క్రియేట్ చేస్తుంది, అంతే. దీని తర్వాత మళ్ళీ మధ్య పల్లవి పాడతారు హరిహరన్ గారు. అక్కడ ఒకే ఒక చిన్న సంగతి, ఆయన సంగతులకి పెట్టింది పేరు. చివరిలో ఆ రీ మీద ల్యాండ్ అయ్యి
రి గ మ రి
అన్నారు. ఎక్కడంటే అది అది
స రి గ మ రి
అని వదిలేశారు. ఇది మధ్య పల్లవి. ఇప్పుడు మూడో సంగీతానికి వచ్చామా. ప్యూర్ కీరవాణి, మొత్తం అంతా కీరవాణి. ఇది మనకి సింత్ ఉంటుంది.
స స స స స స స స ని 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 రి రి స
ప ద ద మ ప. ఇది మొత్తం అంతా రెండు సార్లు వస్తుంది. ఒక రకమైన సింత్ వాయిస్, వాయిస్లా ఉంటుంది కానీ వాయిస్ కాదు, అది హ్యూమన్ వాయిస్ కాదు, సింత్లో ఇచ్చారు.
స స స స స స స స స ని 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 రి రి స
ప ద ద మ ప
స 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 ని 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 రి రి గ గ గ గ గ గ గ గ రి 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 రి.
ఇట్లా రెండు సార్లు వచ్చాక ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రేజ్. దీని తర్వాత ఒక సింత్ ఫ్లూట్, ప్యాన్ ఫ్లూట్ అనుకోండి, సింత్ ఫ్లూట్ మీద చాలా పొడవైన చాలా లెంగ్ది బిట్, ఎంత బాగుంటుందో. కీరవాణి అలాగే వెస్ట్రన్ మ్యూజిక్లో మైనర్ స్కేల్లో ఉన్నటువంటి కార్డ్స్ని చాలా గొప్పగా ఎక్స్ప్లోర్ చేస్తూ మణిశర్మ గారు కంపోజ్ చేసిన బిట్ ఇది. అది ఎలా వస్తుందంటే, ఇది ఫ్రేజ్ బై ఫ్రేజ్ చెప్తాను. స స స ద ప
స ప స స
ద ప మ సారీ the ప స మ ప ద స ద ప
గ రి స ని ద ప గ రి స.
సో చాలా ఆల్మోస్ట్ ఎన్ని మూడు స్థాయిల కన్నా పైన ఉంటుందన్నమాట ఈ యొక్క బిట్ స్పాన్. ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇందులో ఏంటంటే ఈ దా ప గ రి స అన్నప్పుడు దానికి పార్ట్స్ ఇచ్చారు. అట్లా అయిందా? దీని తర్వాత ఏమవుతుందంటే ఈ సా వరకు వచ్చి ల్యాండ్ అవుతుందా, తర్వాత
ద ని రి మ ద ని స రి.
ఇదేంటంటే డిమినిష్డ్ సెవెంత్ కార్డ్స్, కార్డ్ల నోట్స్ అవి. ఏదైనా అనుకోవచ్చు, ఇక్కడి నుంచైనా అదే, ఇక్కడి నుంచైనా అదే, ఇక్కడి నుంచైనా అదే, ఇక్కడి నుంచైనా అదే. E diminished seventh, G diminished seventh, C sharp diminished seventh or A sharp diminished seventh, ఏదైనా కూడా అవే కీస్ వస్తాయి. సో ఆ డిమినిష్డ్ సెవెంత్ కార్డ్స్ అనమాట, కార్డ్ల నోట్స్. The ని రి మ ద ని సరి, దాని తర్వాత సని ద ప మ,
స ని ద ప మ.
ఇందాక పాడాను కదా దని రి మ దని సరి వరకు పాడాను, దాని తర్వాత స ని ద ప మ అయిందా. మళ్ళీ వస్తుంది ఇది ద ని రి మ ద ని సరి.
ద ని రి మ ద ని స రి.
ఈసారి ఏమైందంటే రీ వరకు వెళ్ళిన తర్వాత
గ స ని స ప ప.
తర్వాత
స గ ప మ గ రి మ గ రి స గ రి స ని స రి స ని.
దీని తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తారు.
ని రి మ ప ద ని స రి.
ఇక్కడ ఏమైందంటే
గ మ ప ద ప గ రి.
కన్ఫ్యూజ్ అవ్వకండి, చాలా లెంది బిట్, ఒకటి పదిసార్లు రివైండ్ చేసుకుని చూస్తే తప్ప అర్థం కాదు. ఏ ఈ గరి అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ ఫస్ట్ ఫ్రేజ్ ఒక కొంతవరకు వాయించేసి ఆపేస్తారు. అదేంటి అట్లా. దీని తర్వాత ఒక సింత్
ని ని స స స స స స స స స ని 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 స స స స స స స ని స ని స స స స స ని స ని ని స స స స స స స రి రి గ గ గ గ గ రి స రి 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 స.
సారీ ఇది విడిగా వింటే మనకు ఒక డివోషనల్ సాంగ్ టైప్ ఫీల్ వస్తుంది. ఈ పాటలు అంటే ఈ సింత్ ఇవ్వడం వల్ల చక్కటి రొమాంటిక్ ఫీల్ వచ్చింది. బట్ విడిగా ఈ బిట్ మీరు వాయించుకుంటే స్లో టెంపోలో చక్కగా ఒక భజన పాటలాగా ఒక డివోషనల్ ఫీల్ వస్తుంది.
ని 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 స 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 ని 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 స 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 ని స ని ని స స స స స స స స రి రి గ గ గ గ గ రి స రి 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 స.
ఓకేనా, చూద్దాం. రెండోసారి ఏమవుతుందంటే టూ టైమ్స్ వస్తుంది ఇది. రెండోసారి షౌట్స్ అనమాట, వెనకాల chorus షౌట్స్ వస్తుంటాయి, ఇది అవుతుండగా ఓవర్లాప్. ఏ ఇంకా లాస్ట్లో ఏం చేశారు, క్లారినెట్ మీద ఇక్కడ బ్యూటిఫుల్ అరేంజ్మెంట్, మళ్ళీ వెస్ట్రన్ క్లాసికల్ మ్యూజిక్ లాగా, వెస్ట్రన్ మ్యూజిక్లో minor scale.
బ ద మ బ గ స బ ద మ.
ఇక్కడ చూస్తే మనకి మా టూ మా వన్ రెండు వస్తాయి.
గ మ ప ద మ ప గ స ప ని ద ప మ.
ఓకేనా. రెండోసారి ఏమైందంటే
ప ద మ ప గ స ప ద మ గ మ ప ద మ ప గ స ప ని ద ప మ గ రి స.
అక్కడితో మూడో sangeetham అయిపోతుంది. అయితే ఈ క్లారినెట్ రెండోసారి వచ్చినప్పుడు వెనకాల strings ఆబ్లిగేటో ఫంటాస్టిక్ కార్డ్స్తో అరేంజ్మెంట్ ఇచ్చారు. ఎట్లా అంటే
ప ప ప స గ ప ప ద మ ద మ ద మ రి మ ద మ ద మ.
మళ్ళీ
ప ప ప స గ ప ప గ.
తర్వాత
గ మ ప ద మ ప ద ని ప.
సో ఆ క్లారినెట్ వెనకాల ఇది రెండు కలిపి రెండు ట్రాక్స్ రికార్డ్ చేసి చూసుకోండి, అదిరిపోతుంది ఎఫెక్ట్ అంతే. ఇక ఆఖరణ మన హరిహరన్ గారు అద్భుతమైన ఒక సంగతి వేస్తారు లాస్ట్, ఇంకా very ending of the song.
ద ని ద ని ద ప అదనమాట. Yes, that's all. So మొత్తం ప్లే చేస్తాను. అయితే దాని ముందుగా ఒక రెండు నిమిషాలు కొన్ని నిమిషాలు అనుకోవడం ఆనవాయితీ, వినేసేయండి. దాని తర్వాత మొత్తం వాయిస్తాను ఇవాళ నేర్పిందంతా. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మెంబర్షిప్ ఎలా తీసుకోవాలో తర్వాత ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. అవన్నీ ఫాలో అయితే మీరు మెంబర్స్ అవుతారు, సభ్యత్వం పొందుతారు ఈ ఛానల్లో. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటంటే కీబోర్డ్ కోర్స్ ఇప్పటికే అప్లోడ్ అయిపోయి ఉన్నది మొత్తం అంతా కూడా బిగినర్స్ కూడా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం. ఇప్పుడు ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చేసింది. అంటే సినిమా పాటలో ఉన్నటువంటి అద్భుతమైన ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది ఆ వీడియోల ద్వారా. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎన్నో ముఖ్యమైన విషయాలు చెప్తుంటాను. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అయిన ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది మాకు చెప్తున్నారు. చెప్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా అది జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఈ పాట యొక్క రెండవ మరియు ఈ ఆఖరి భాగంలో నేర్చుకున్నంత ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ మనకి ఆ strings, అవి నోట్స్, తర్వాత కార్డ్స్ ఏమో, తర్వాత chorus మీద వచ్చే కార్డ్స్ క్లియర్గా, తర్వాత చరణం, ఇక్కడ కూడా కార్డ్స్ ఉంటాయి.
అంతే. మళ్ళీ మధ్య పల్లవిలో ఒకే ఒక సంగతి. మూడో sangeetham synth. మళ్ళీ ఇప్పుడు అద్భుతమైనటువంటి సింత్ ఫ్లూట్ బిట్. ఓకేనా, చూద్దామా? దీని తర్వాత సారీ మళ్ళీ ఆ ఫస్ట్ ఫ్రేజ్, తర్వాత మళ్ళీ సింత్. చెప్పాను కదా ఒక భక్తి ఫీల్ వస్తుంది. రెండోసారి షౌట్స్ తోటి, తర్వాత క్లారినెట్, దీనికేమో strings arrangement, cards.
క్షమించాలి, మళ్ళీ చూద్దాం. చివరిలో హరిహరన్ గారి పాట. ఓకే, సో చక్కగా రెండు భాగాలు ఈ పాట పూర్తయిపోయింది. ఇది ఈ పాట నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం కాబట్టి రేపు తరువాత వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏదైతే పాట విన్నపాలు ప్రయారిటీలో వస్తుందో అది ఉంటుంది. ఏంటో నాకు తెలియదు, ఆ రోజే మా వాళ్ళు చెప్తారు. సో మళ్ళీ ఆ పాటతో కొద్ది రోజుల్లో కలుద్దాం. అంతవరకు ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు. అలాగే నిన్న మెంబర్స్ కోసం మాత్రమే అప్లోడ్ అయిన ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్లో మన పాత ఆరాధన సినిమాలో అరవై రెండులో వచ్చింది కదా, అందులో నా హృదయంలో నిద్రించే చెలి, అందులో ఉన్న ఫ్లూట్ బిట్స్ నేర్పాను. అలాగే రేపటి వీడియోలో కూడా అద్భుతమైన ఇళయరాజా గారి పాటలో ఫ్లూట్ బిట్స్ నేర్పబోతున్నాను. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, ఆ కోర్సులో ఉంటే గొప్ప విషయాలు నేర్చుకోండి. సరేనా? సెలవు, నమస్కారం.